No operation, no pain killer. చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. 18 ఏళ్ల అనుభవం, 8,000కు పైగా హ్యాపీ పేషెంట్స్. సంప్రదించండి Elites Pain and Pain Management Centre, Hyderabad.
Telugu రాష్ట్రాల్లో క్రిస్మస్ వేడుకలు కొనసాగుతున్నాయి. ఉదయం నుంచే ప్రార్థనలు చేసేందుకు క్రైస్తవులు చర్చిలకు వెళ్తున్నారు. క్రిస్మస్ సందర్భంగా విద్యుత్ దీపాలతో చర్చిలను అందంగా తీర్చిదిద్దారు. ప్రార్థనా మందిరాలు కలకలాడుతూ కనిపిస్తున్నాయి. తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన చర్చిల్లో క్రైస్తవుల సందడి నెలకొంది. బంధువులు, స్నేహితులతో పాటు ప్రార్థనా మందిరాలు కోలాహలంగా మారాయి. అంతటా యేసు గీతాలాపన వినిపిస్తోంది. వారం రోజుల నుంచే క్రైస్తవులు ఇళ్లతో పాటు చర్చిలను కూడా అందంగా అలంకరించారు. మరోవైపు స్టార్స్, క్రిస్మస్ ట్రీస్ తో ప్రతి ఇంట్లో సందడి వాతావరణం నెలకొంది. ఇక ఏపీలోని అన్ని చర్చిలు విద్యుత్ కాంతుల్లో మెరిసిపోతున్నాయి. విజయవాడలోని గుణదల మేరీమాత విద్యుత్ దీపాలతో దేదీప్యమానంగా వెలిగిపోతోంది. మేరీమాతను దర్శించుకునేందుకు భక్తులు భారీగా తరలి వెళ్తున్నారు. ఫ్రాన్స్లోని లూర్దు నగరంలో సహజమైన గుహలో ఉన్న మేరీమాత విగ్రహం తరహాలోనే ఇక్కడ కూడా సహజమైన గుహలో మేరీమాత దర్శనమిస్తున్నారు. అందుకే క్రిస్మస్ రోజున ఇక్కడికి భక్తులు భారీగా బారులు తీరుతారు. ఇక భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేశారు నిర్వాహకులు. అటు మెదక్ సిఎస్ఐ చర్చిలో క్రిస్మస్ వేడుక సందడిగా సాగుతుంది. ఉదయం 4 గంటలకే బిషప్ పద్మారావు మొదటి ఆరాధన కార్యక్రమం ప్రారంభించారు. దేవుని ఆరాధన కోసం తెలంగాణ రాష్ట్రంతో పాటు పక్క రాష్ట్రాల నుంచి కూడా భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. మరోవైపు ప్రముఖులు, రాజకీయ నాయకులు సైతం మెదక్ చర్చికొస్తున్నారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా అధికారులు అన్ని సౌకర్యాలు కల్పించారు. చర్చికి భక్తులు భారీగా వస్తుండటంతో పోలీసులు పటిష్టమైన బందోబస్తును ఏర్పాటు చేశారు. మెదక్ ఎస్పీ మహేంద్ర ఆధ్వర్యంలో 4 డీఎస్పీలు, 40 మంది సీఐలు, 20 మంది ఎస్ఐలతో 60 మంది మహిళా పోలీసులతో పటిష్టమైన నిఘాను ఏర్పాటు చేస్తున్నట్టుగా అధికారులు తెలిపారు. అలాగే పోలీసులు చెక్ పాయింట్స్ ను ఏర్పాటు చేసుకుని భద్రతను నిరంతరం పరిశీలించబోతున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం విజయవాడ నుంచి మా ప్రతినిధి నరసింహారావు అందిస్తారు. నరసింహారావు, విజయవాడ చర్చిలో పండుగ వాతావరణం ఎలా ఉంది? ఎంతమంది భక్తులు ఇప్పటికే ప్రార్థనలో పాల్గొన్నారు? అప్డేట్స్ ఏంటి?
క్రిస్మస్ పర్వదినాన్ని క్రైస్తవులు ఘనంగా జరుపుకుంటూ ఉన్నారు. ఉమ్మడి కృష్ణా జిల్లా వ్యాప్తంగా ప్రధాన చర్చిలన్నీ కూడా భక్తులతో కిటకిటలాడుతున్నాయి. అర్ధరాత్రి నుంచి ప్రత్యేక ప్రార్థనలు కూడా నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మనం గుణదల మేరీమాత పుణ్యక్షేత్రంలో ప్రస్తుతం మనం ఇక్కడ ఉన్నాం. చూడొచ్చు, దాదాపు 100 ఏళ్ల చరిత్ర కలిగినటువంటి మేరీమాత పుణ్యక్షేత్రంలో ప్రస్తుతం భక్తుల రద్దీ అయితే కొనసాగుతుంది. ఎందుకంటే రాత్రి నుంచి కూడా ప్రత్యేక ప్రార్థనలు నిర్వహిస్తున్నారు. ఎందుకంటే దాదాపు 100 ఏళ్ల చరిత్ర కలిగినటువంటి గుణదల మేరీమాత పుణ్యక్షేత్రంలో 3 రోజుల పాటు మేరీమాత ఉత్సవాలు నిర్వహిస్తారు. అప్పుడు వచ్చిన రద్దీ ఇవాళ ఒక్కరోజు మాత్రమే వస్తుంది. అంత రద్దీ అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆ క్రిస్మస్ పండుగ అంటేనే ఒక పండుగ శోభ కనిపిస్తుంది. మొత్తం కూడా భక్తి శ్రద్ధలతో ప్రతి ఒక్కరూ జరుపుకుంటారు. కులమత భేదాలు లేకుండా కూడా ప్రతి ఒక్కరు ఇవాళ చర్చికి కూడా వస్తున్నటువంటి పరిస్థితి చూడొచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ క్యాండిల్స్ వెలిగించి మేరీమాతను దర్శించుకొని లోపల చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు కూడా నిర్వహిస్తారు. ఇక్కడ కొంతమంది ఉన్నారు. చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
మాది మంగళగిరి. ప్రతి సంవత్సరం మేము గుణదల రోజున గుణదల గుడికి వస్తూ ఉంటాం క్రిస్మస్ పండుగ రోజు ఉదయాన్నే. అది
ఎట్లా జరుపుకుంటున్నారు మొత్తం?
మా ఇంట్లో అందరూ కలిసి క్రిస్మస్ పండుగని ప్రతిరోజు గుణదలు వచ్చి క్రిస్మస్ పండుగ రోజు మేము హ్యాపీగానే పండుగ నిర్వహిస్తూ ఉంటాము. అది.
కుటుంబ సభ్యులతో మొత్తం కూడా మొత్తం కుటుంబ సభ్యులు మొత్తం ఇక్కడ చిన్న పెద్ద తేడా లేకుండా కూడా ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహిస్తూ ఉంటారు. ఎందుకంటే మొత్తం కూడా కుటుంబ సభ్యులు ఇప్పటికే సుదూర ప్రాంతాల నుంచి, చుట్టుపక్కల దూర ప్రాంతాల నుంచి ఉన్నవారు కూడా క్రిస్మస్ అంటేనే ఒక పండుగ వాతావరణం. దీనికి సంబంధించి కూడా మొత్తం కుటుంబ సభ్యులతో సరదాగా గడుపుకుంటూ ఉంటారు. ప్రస్తుతం రాత్రి నుంచి కూడా ప్రధాన చర్చిలన్నింటిలో కూడా అటు విజయవాడతో పాటు మొత్తం నందిగామ, తిరువూరు, ఉమ్మడి కృష్ణా జిల్లా వ్యాప్తంగా కూడా ప్రధాన చర్చిలన్నీ కూడా మొత్తం కిటకిటలాడుతున్నటువంటి విజువల్స్ లో చూడొచ్చు. ప్రస్తుతం మనం గుణదల 100 years సంబంధించి కూడా ఏదైతే అత్యంత పురాతనమైనటువంటి చర్చి కావడంతో కూడా ప్రత్యేక ప్రార్థనలు కూడా ఇక్కడ నిర్వహిస్తూ ఉంటారు. అర్ధరాత్రి నుంచి కూడా మరి కాసేపట్లోనే పూజా కార్యక్రమం కూడా జరగబోతుంది. పూజా కార్యక్రమాన్ని తిలకించేందుకు అటు యేసుక్రీస్తు జన్మదినాన్ని, జన్మవృత్తాన్ని వివరించేందుకు కూడా మొత్తం పాస్టర్లు ఇప్పటికే దీనికి సంబంధించి బోధన కూడా చేయనున్నారు. దీనికి సంబంధించి మొత్తం కూడా ప్రార్థనలో ప్రత్యేకంగా పాల్గొన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ప్రత్యేకంగా క్రిస్మస్ ట్రీకి సంబంధించి కావచ్చు, క్రిస్మస్ కావచ్చు, ప్రత్యేకంగా వాడ వాడలో కూడా ప్రత్యేకంగా అటు గ్రామీణ ప్రాంతాల్లో కూడా మొత్తం ప్రత్యేకంగా చర్చిల్లో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దడం జరిగింది. ప్రత్యేకంగా అలంకరణలు కూడా చేయడం జరిగింది. దీనికి సంబంధించి క్రీస్తు బోధనల గురించి మొత్తం కూడా ఇప్పటికే పాస్టర్లు అటు దైవ సేవకులు కూడా వివరిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం మీద ఉమ్మడి జిల్లా, కృష్ణా జిల్లా వ్యాప్తంగా కూడా మొత్తం క్రిస్మస్ పర్వదినాన్ని వాళ్ళ వాళ్ళ ఘనంగా జరుపుకుంటున్నారు.
Right, thank you.